తెలుగు ఇండస్ట్రీలో ప్రస్తుతం వరుస సినిమాలతో పండగ వాతావరణం కనిపిస్తున్న విషయం తెలిసిందే. తాజాగా కల్కి 2898 AD సినిమాతో అసలు సిసలైన పండుగ వాతావరణం నెలకొంది. సినీ ప్రియులంతా ఎంతగానో ఎదురు చూస్తున్న సమయం వచ్చేసింది. విడుదల కొద్ది గంటల ముందు సినిమాకు సంబంధించిన పలు సర్ప్రైజింగ్ మూవీ టీం రివీల్ చేసిన విషయం తెలిసిందే. హీరో prabhas, డైరెక్టర్ nag ashwin తాజాగా ఇన్స్టాగ్రామ్ లైవ్లో కల్కి గురించి పలు విషయాలను పంచుకున్నారు. ఈ చిత్రంలో విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్ సహా పలువురు హీరోలు ప్రత్యేక పాత్రల్లో కనిపించనున్నారని ఎప్పటి నుంచో వార్తలు గట్టిగా వస్తూ ఉన్నాయి. ఆ వార్తలు నిజం చేస్తూ కల్కిలో విజయ్, దుల్కర్ నటించిన విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. ఇక ఈ సినిమాకి పార్ట్ 2 ఉంటుందని కూడా ఎప్పటి నుంచో ప్రచారం ఉంది. ఆ విషయాన్ని కూడా రివీల్ చేశారు. ఇక 10 రోజులు రెస్ట్ తీసుకుని ఆ తర్వాత పార్ట్ 2 వర్క్ స్టార్ట్ చేస్తామని తెలిపారు. ఇక కల్కి క్లైమాక్స్ ప్రభాస్కి కూడా సర్ప్రైజ్ అని క్లైమాక్స్లోనే పాట అందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్ అవుతుందంటూ nag ashwin చేసిన కామెంట్ సినిమాపై హైప్ మరింత పెంచిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారింటికి తాజాగా హీరో prabhas మరియు nag ashwin గారు చేరుకున్నారట. ఇరువురు సినిమా గురించి మెగాస్టార్ చిరంజీవి గారికి తెలియజేశారట. దాంతో చిరంజీవి గారు నేను ఖచ్చితంగా సినిమాకి వెళ్తానని చెప్పారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం కల్కి సినిమా రివ్యూ కూడా చాలా పాజిటివ్గా వచ్చిందట. వరల్డ్ వైడ్గా ఈ సినిమా దుమ్ము దులిపే కలెక్షన్లతో దూసుకెళ్తోందట.